మొన్న మధ్య ఇండిగో విమానాలు ఉన్న పళంగా ఎందుకు రద్దయ్యాయో తెలుసా? వేలల్లో ప్రయాణికులు ఎయిర్పోర్ట్లలో ఎందుకు చిక్కుకుపోయారు? ఇప్పుడు ఈ మొత్తం సంక్షోభం వెనక అసలు కథేంటో వివరంగా చూద్దాం. అంటే చూడండి, కేవలం 4 రోజుల్లోనే పరిస్థితి ఎంతలా ముదిరిందంటే దేశవ్యాప్తంగా ఇండిగో ఏకంగా 1000కి పైగా ఫ్లైట్స్ని రద్దు చేయాల్సి వచ్చింది. ఒక శుక్రవారం రోజున ఢిల్లీ ఎయిర్పోర్ట్లోనే 235 ఇండిగో విమానాలు ఆగిపోయాయి. ఇక దీని ప్రభావం ఒకదాని తర్వాత ఒకటిగా దేశంలోని మిగతా అన్ని ఎయిర్పోర్ట్ల మీద పడింది. కొన్ని నగరాల్లో అయితే పరిస్థితి ఇంకా దారుణం. చెన్నైలో ఆ రోజు బయల్దేరాల్సిన ఇండిగో విమానాలన్నీ అంటే 100కి 100% రద్దయ్యాయి. ఇండిగోలో టికెట్ బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరూ అక్కడే ఉండిపోవాల్సొచ్చింది. ఇది కేవలం ప్రయాణంలో కాస్త ఆలస్యమవడంలాంటిది కాదు. అత్యవసర పనుల మీద వెళ్లేవాళ్లు, ట్రీట్మెంట్ల కోసం వెళ్లేవాళ్లు పడిన ఇబ్బంది అంతా ఇంతా కాదు. సరే, ఇంతకీ అసలు ఏమైంది? రోజుకి సుమారు 2300 విమానాలు నడిపే భారతదేశంలోనే అతిపెద్ద ఎయిర్లైన్ ఇలా ఒక్కసారిగా ఎలా కుప్పకూలిపోయింది? ఈ మొత్తం సంక్షోభానికి మూలం ఎక్కడుందంటే FDTL అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్ అనే కొత్త రూల్స్లో ఉంది. నిజానికివి మంచి ఉద్దేశంతో తెచ్చినవే, పైలట్లు మరీ అలసిపోకుండా ఉండటానికే అన్నమాట. అయితే ఈ కొత్త రూల్స్లో వచ్చిన కీలకమైన మార్పు ఏంటంటే, ఇంతకుముందు పైలట్లకు వారానికి 36 గంటల రెస్ట్ ఉండేది, కానీ ఇప్పుడు దాన్ని ఏకంగా 48 గంటలకు పెంచారు. ఈ మార్పు వాళ్ల డ్యూటీ అవైలబిలిటీ మీద పెద్ద ప్రభావమే చూపించింది. ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఇండిగో ఈ కొత్త రూల్స్కి తగ్గట్టుగా తమ పైలట్ల డ్యూటీ షెడ్యూల్స్ని మార్చుకోలేదు. ప్లానింగ్ పూర్తిగా ఫెయిల్ అయింది. దాని ఫలితమే ఫ్లైట్స్ నడపడానికి పైలట్లు లేకపోవడం. ఈ ప్లానింగ్ ఫెయిల్యూర్ ప్రభావం కేవలం ఫ్లైట్స్ మీద మాత్రమే పడలేదు, నేరుగా ప్రయాణికుల జేబుల మీద పడింది. వేల మంది ప్రయాణికులు వేరే ఫ్లైట్స్ కోసం చూడటంతో మిగతా ఎయిర్లైన్స్ టికెట్ రేట్లు అమాంతం పెంచేశాయి. ఉదాహరణకి ఢిల్లీ ముంబై టికెట్ ధర మామూలుగా 20,000ఉంటే ఈ సంక్షోభం టైంలో ఏకంగా 60,000కు చేరింది. అంటే 3 రెట్లు ఎక్కువ. ఇంకా దారుణమేంటంటే ఢిల్లీ కోల్కతా టికెట్ 85,000 రూపాయలకు వెళ్ళిపోయింది. అంటే లండన్ ఫ్లైట్ కన్నా ఎక్కువ. ఇక ఢిల్లీ హైదరాబాద్ సంగతి చెప్పక్కర్లేదు, 7,000ఉండే టికెట్ 48,000 అయింది. దీంతో అత్యవసరంగా వెళ్లాల్సిన వాళ్లు తీవ్రమైన ఆర్థిక భారాన్ని ఎదుర్కొన్నారు. సహజంగానే పరిస్థితి ఇంత తీవ్రంగా మారటంతో ప్రభుత్వం అటు ఇండిగో ఇద్దరూ రంగంలోకి దిగక తప్పలేదు. వెంటనే పౌర విమానయాన మంత్రిత్వ శాఖ కొన్ని తాత్కాలిక చర్యలు తీసుకుంది. ఆ కొత్త FDTL రూల్స్ని ఫిబ్రవరి 10 వరకు పక్కనపెట్టి పైలట్ల రెస్ట్ టైంని మళ్లీ పాత 36 గంటలకే మార్చారు. అసలు ఇండిగో ఎక్కడ తప్పు చేసిందో తెలుసుకోవడానికి ఒక కమిటీని కూడా వేశారు.
ఇక ఇండిగో CEO Peter Elbers బహిరంగంగానే క్షమాపణ చెప్పారు. ఇది రాత్రికి రాత్రి సరిచేయగల సమస్య కాదు, మా సిస్టమ్స్ని, షెడ్యూల్స్ని పూర్తిగా మార్చాల్సొచ్చింది అని తమ వైఫల్యాన్ని ఒప్పుకున్నారు. ఇబ్బంది పడ్డ ప్రయాణికుల కోసం ఇండిగో ఒక ఆప్షన్ ఇచ్చింది. టికెట్ డబ్బులు మొత్తం వెనక్కి తీసుకోవచ్చు, లేదా ఫ్రీగా వేరే తేదీకి మార్చుకోవచ్చు. సరే, ఇదంతా జరిగింది. కానీ ఈ మొత్తం ఎపిసోడ్ నుండి మనం నేర్చుకోవాల్సిన అసలు పాఠమేంటి? ఈ సంక్షోభం ఒక పెద్ద నిజాన్ని బయటపెట్టింది. అదేంటంటే, రూల్స్ పెట్టే రెగ్యులేటర్స్కి, అంటే డీజీసీఏకి, వాటిని అమలు చేసే ఎయిర్లైన్స్కి మధ్య సరైన కోఆర్డినేషన్ లేదని తేలిపోయింది. ఒకవేళ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి ఎదురైతే ప్రయాణికులుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎయిర్పోర్ట్కి బయల్దేరే ముందే ఆన్లైన్లో ఫ్లైట్ స్టేటస్ చెక్ చేసుకోవాలి. రీఫండ్స్ కోసం కస్టమర్ కేర్ని కాంటాక్ట్ చేయాలి. వీలైతే వేరే ప్రయాణ మార్గాలను కూడా చూసుకోవాలి. చివరిగా ఒకే ఒక్క ప్రశ్న. ఈ సంక్షోభం మన దేశ విమానయాన రంగాన్ని మరింత పటిష్టంగా మారేలా చేస్తుందా? భవిష్యత్తులో ప్రయాణికులకి ఇలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకునేలా ఒత్తిడి తీసుకొస్తుందా?
Raavov Telugu. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.